దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మీరు మీ కుటుంబం దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నారా? దేవుని మందిరానికి వెళ్ళాలన్నటువంటి ఆలోచనలు, సిద్ధపాటులో ఏ రీతిగా మీరు వెళ్తూ ఉన్నారు? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తనని నీవు జాగ్రత్తగా చూచుకొనుము. దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్ళ వెళ్ళాలని మీరు అనుకుంటూ సిద్ధపడుతున్నటువంటి మీరు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకు దేవుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంటూ ఉన్నాడు? నీ ప్రవర్తన దేవునికి నచ్చితే, చూడండి ఎంత చక్కని మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు సెలవిస్తా ఉంది. నీ ప్రవర్తన దేవునికి నచ్చినట్లయితే వాని ప్రవర్తన మంచిది అని చెప్పేసి అని అది చూసి ఆయన ఆనందించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. నీవు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన నువ్వు జాగ్రత్తగా చూసుకొని దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు మందిరానికి వెళ్తున్నప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని చూసి ఆయన ఆనందించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. యథార్థంగా ప్రవర్తించువారంట ఆయనకి ఇష్టలు. నువ్వు యథార్థంగా వెళ్తున్నావు దేవుని మందిరానికి, నీ కుటుంబం యథార్థంగా వెళ్తుంది, అప్పుడు ఆయనకి మీరు ఇష్టలుగా ఉంటారట. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు నువ్వు మందిరానికి వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని నువ్వు వెళ్ళినట్లయితే ఆయన నీ యందు ఆనందిస్తాడు, నిన్ను ఇష్టపడతాడు, అదేవిధంగా నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, మేలు చేస్తాడు. ఆయన ఏ మేలు చేయక మానేటటువంటి దేవుడు కాదు కనుక ఆయనకి నీ ప్రవర్తన నచ్చాలి, నీ కుటుంబ ప్రవర్తన నచ్చాలి దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఈరోజు. ఆ రీతిగా నువ్వు నచ్చినట్లయితే దేవునికి ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఏడవ దినమున దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి నీవు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవడము వలన దేవుడు విశ్రాంతి దినమునంట దేవుని బిడ్డలారా పరిశుద్ధపరిచి ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కాబట్టి విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి దేవుని బిడ్డలారా. విశ్రాంతి దినమును నువ్వు ఆచరించుటకు నీ ప్రవర్తన నువ్వు జాగ్రత్తగా చూసుకున్నప్పుడు నీకు దేవుడు మేలు చేస్తాడు. మేలు చేయడమే కాదు, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ఎంత చక్కని మేలు దేవుని బిడ్డలారా. నీకు నీ కుటుంబానికి శత్రువులు అనేవారే ఉండరు. నలుదిక్కుల కూడా ఆయన నీకు నెమ్మదిని కలగజేస్తూ ఉంటాడు. నలుదిక్కుల నీకు ఆనందాన్ని కలగజేస్తూ ఉంటాడు. అలాంటి స్థితిని నీకు కలగజేయాలంటే నీ ప్రవర్తన దేవునికి నచ్చేదిగా ఉండాలి. నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, ఎందుకంటే ఆయన సన్నిధానాన్ని ఆయన పరిశుద్ధపరిచి ఆశీర్వదించి ఉన్నాడు. పరిశుద్ధపరిచినటువంటి మందిరానికి ఆ దినమున నీవు దేవుని సన్నిధానంలో ఆచరించడానికి వెళుతున్నావు కాబట్టి నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకున్నటకు నువ్వు జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే నీకు నీ కుటుంబానికి నెమ్మది, నీకు నీ కుటుంబానికి ఆనందము, నీకు నీ కుటుంబానికి దేవుడు మేలు చేస్తాడు. అదే రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.